అట్లా మొత్తం అట్లే కొట్టు, ఇట్లే కొట్టి మనం ఫోటోలు దిగి ఇట్లా సంగతి ఏముంది దానికి మ్యాటర్ తయారు చేయాలి బాగా.
కింది కింద నూరు మురుగుది.
మాట్లాడు మాట్లాడద్దు.
ఆ నురుసు కింద వరకు దిగ్గు కింద భూమి
ఒక పని చేయాలి మామ, లోట కడదామా?
కట్టాలంటే ఇది దీని లోటలేక రా, దీని ఫోటో వచ్చేది. దానికి ఒకటి ఏమైనా స్లిప్ పెట్టాలి ఇట్లా.
పెట్టదే.
మన
ఇది ఆకలి పెట్టి మనం
బొడ్డీకలు పెడితేనే
కాట్
దీన్ని
మామ
కింద కాటు
పంపిద్దాము, నేను
మామ మామ
పెట్టాల, కాటు పెట్టి. స్మెల్ కూడా
ల్యాబ్కు పంపిస్తాము.
లొట్టు ఇది పెట్టి నా లొట్టు ఉంది ఎట్లా?
గీతకల్ల స్మెల్లే వస్తుంది ఇది. అనరా కొడవ దార బాగా దార వస్తుంది.
ఆ లొట్టంత కారదు మరి. యాన్నో అక్కడ ఎక్కడో చూస్తుంది విజయవాడ విజయవాడ నీ జరుగు చిత్తు చేస్తాడు. వీడియో వచ్చినావా?
ఆ, ఆ.
అది వస్తా ఎర్రది అంత నాగేశ్వరే మాట్లాడిస్తాం. చెప్పు నువ్వు, నాకే చెప్తాను. ఏం నార్మల్ చెప్పు, ఏం కాదు నువ్వు చెప్పు సమస్య.
చెప్పు. చాగదోన గ్రామము. చెప్పు.
చాగదోన గ్రామము, గట్టు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈ యాప చెట్టుకు ఆరు రోజుల మన నాగేసిన రైతు దుడ్డెను కారుతుంది.
నేను నాది సొంత దుడ్లే
ఇది ఆరు రోజుల ఆరు రోజుల నుంచి ఈ పురుగు ఇంతవరకు వచ్చింది. అది ఎందు గురించి కారుతుందో ఎందు గురించి లేదో నాకేం తెలియదు. మరి తెలియనందుకే ఈరోజు దీనికి సంబంధించిన వాళ్ళని కానీ ఎవరైనా చూడాలని కానీ వీళ్ళని తొలకొచ్చి చూపించి జరిగినది ఇది.
వర్షాలు పెడుతున్నాను. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరో సుగొచ్చి కళ్ళతో అంతా నిదర్శనం కనపడుతుంది. ఊర్లో పెద్ద మనుషులు చూపించుకున్నా. దీనికి ఒకసారి మీరు దీనికి సంబంధించిన ఇట్లా మేము చాగదోన గ్రామంలో రైతు మమ్మల్ని రైతు నగేష్ మమ్మల్ని పెద్ద మనుషులు సంప్రదించి పిలిచినాడు.
ఆగాదు.
ఎందువల్ల అంటే నా దొడ్లో యాప చెట్టుకి ఒక ఐదు రోజుల నుండి కళ్ళు తీరు కారుతుంది, కంటిన్యూ అవుతుంది. ఇది కారుతూ దానికి స్మెల్ కూడా ఇదవుతుంది. మరి దానివల్ల ఏం ఎందుకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలువ పిలవడం జరిగింది. మేము వచ్చి దాన్ని పరిశీలిస్తే కరెక్ట్ అది కనపడుతుంది. ఇదేం ప్రకృతి ఏమి ఇది కల్పితం కాదు, ప్రత్యక్షంగా ఎవరైనా చూడొచ్చు దీనికి సంబంధించిన అధికారులు. అందువల్ల దీన్ని మేము వీడియో ద్వారా మీ అందరికీ సోషల్ మీడియా తెలుపుతున్నాము. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వచ్చి ఊరికి చాగదోనికి పక్కలే ఉంటుంది దొడ్డు చూసి దీనికి ఎందువల్ల దీన్ని పరిశీలించి ఎందుకు ఇట్లా చెట్టు కారుతుంది ఇదే చెట్టుకు అనేది తెలియజేస్తే దానివల్ల మరి రైతు ఇదే కంగారు పడుతుంది, ఎందుకు ఇట్లా కారుతుంది అనేది, మరి దేనివల్ల అది కారుతుంది, దీనికి వాస్తవం ఏమి, దీని యొక్క మూల పరిశోధన చేసి మాకు తెలపాలని చెప్పి రైతులు అంటున్నారు. అందుకొరకు సోషల్ మీడియా ద్వారా దీనికి సంబంధించిన హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ వచ్చి పరిశీలించగలరని మేము గ్రామ పెద్దలు కోరు కోరడమైనది. కరెక్ట్ చేసినా చేస్తుంది.
స్మెల్ మన కళ్ళు వచ్చినట్టు వస్తుంది.
ఏ కళ్ళ స్మెల్లే వస్తుంది.
కాకపోతే చేదు చేదు వస్తుంది.
చేదు చేదు. అక్కడ అక్కడ అవసరం లేదు.